Hello everyone, this is Sindhu Thaviti. Welcome back to Sindhu Thaviti vlogs. మీలో ఎవరైనా నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి. నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Please subscribe my channel. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది వచ్చేసి streetmarket. ముంబైలో ఫేమస్ ఏరియా dadar అన్నమాట. సో ఈ dadar streetmarket ఇది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఈ మార్కెట్లో దొరకని వస్తువు అంటూ ఉండదు. అన్ని షాప్స్ అయితే ఉన్నాయి, అన్ని రకాలుగా షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఎంగేజ్మెంట్కి రింగ్స్ పెడతారు కదా ప్లేట్, సో ఆ డెకరేటివ్ ప్లేట్ అన్నమాట ఇది వచ్చేసి. ఇంకా ఈ షాప్లో చూస్తే చిన్నగా కనబడుతుంది షాప్, కానీ దీంట్లో దొరకని డెకరేటివ్ ఐటమ్ అయితే ఉండదు. అన్ని రకాలుగా ఉన్నాయి. బర్త్డేకైనా, ఇంట్లో ఏదైనా పూజలైనా, హల్దీ ఫంక్షన్స్ చేసుకుంటారు కదా, సో వాటికి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ కానీ చాలా ఉన్నాయి. ఇక్కడైతే చూడొచ్చు. తోరణాలు కూడా చాలా ఉన్నాయి, పేపర్ ప్లేట్స్ కూడా అన్నీ పెట్టారు ఈ షాప్లో. సో ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉంది. బర్త్డేకి బెలూన్స్ దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి ఆ షాప్లో. అది ఒకటే కాదు, ఇంకా చాలా షాప్స్ ఉన్నాయి ఈ మార్కెట్లో వచ్చేసి. ఇదంతా ప్లాస్టిక్ దుకాణం అన్నమాట. ఇది స్టీల్ షాప్. దీంట్లో కూడా అన్ని ఐటమ్స్ హోల్సేల్ వాళ్ళైతే చాలా తీసుకెళ్తారు అనుకుంటా. హోల్సేల్గా రీటైల్గా ఇక్కడైతే అమ్ముతారు వీళ్ళు. ఇంకా పెళ్లి సామాన్లకైతే ఇక్కడ బెస్ట్ నాకు తెలిసి అయితే. ఏదన్నా పెళ్లి షాపింగ్ చేయాలంటే ఈ మార్కెట్కి వస్తే అన్ని షాపింగ్స్ క్లియర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. జ్యువెలరీ షాపింగ్ చేసుకోవచ్చు, గిన్నెలు కానీ స్టీల్ గిన్నెలు అన్నీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఈ మార్కెట్లో. నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను ఈ మార్కెట్కి వచ్చేసి. ఇవి చూడడం, ఈ సూట్ కేసులు చూడక చాలా చిన్నప్పుడు చూసాం మేము. బయట ఎక్కడ అమ్మగా చూడలేదు, ఈ మార్కెట్లోనే చూస్తున్నాను. ఇప్పుడు అన్నీ బ్యాగ్సే వచ్చాయి కదా, సో అవి కనబడడం చాలా రేర్ అయిపోయిందన్నమాట. సో ఇలా పెద్ద పెద్ద స్టీల్ సామాన్ల దుకాణాలు అయితే చాలా ఉన్నాయి. స్టీల్ సామాన్ల దుకాణాలే కాదు, ప్లాస్టిక్వి కూడా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. అసలు అంతా హోటల్స్, స్ట్రీట్ ఫుడ్ పెట్టే వాళ్ళు ఉంటారు కదా, సో చాలామంది ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు అనుకుంటా. పెద్ద పెద్ద గిన్నెలు, పెద్ద పెద్ద స్టవ్స్ అన్నీ దొరుకుతున్నాయి దీంట్లో ఈ మార్కెట్లో.
చేసి.
ఇంతకుముందు వీడియో నేను ఒకటైతే పెట్టాను, స్ట్రీట్ జ్యువెలరీ షాపింగ్ అనేసి. సో అది ఇక్కడిదే అన్నమాట. ఇక్కడి జ్యువెలరీ షాప్సే చాలా బాగున్నాయి. దాంట్లో డిజైన్స్ వచ్చేసి. ఒకవేళ మీరు కనుక ఆ వీడియోని చూడకపోతే తప్పకుండా వెళ్ళైతే చూడండి. ఇది వచ్చేసి గ్యాస్ స్టవ్లు, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు చాలా ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా పూజ సామాన్లు కూడా చాలా ఉన్నాయి. అంటే పూజకి డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా, సో అవన్నమాట. జనాలు కూడా చాలా ఉన్నారు మార్కెట్లో, అంటే పెద్ద మార్కెట్ కదా. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి.
బయట పెట్టారు, బయట బయటవే. ఇది కొంచెం ఇంకా బాగున్నాయి అన్నమాట. ఈ ఏరియాకి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ అదొకటే ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంత మార్కెట్లో ఇంత చిన్న ప్లేస్లో కూడా ఐరన్ షాప్ అయితే ఈయన పెట్టుకున్నాడు. చూడండి, మనిషి నడిచే ప్లేస్ మాత్రమే ఉంది, బట్ ఆ ప్లేస్లో కూడా షాప్ పెట్టుకొని ఐరన్ షాప్ పెట్టుకొని నడిపిస్తున్నాడు. ఇవి వచ్చేసి హల్దీకి కానీ ఏదైనా ప్రోగ్రామ్కి కానీ వెనుక పెట్టుకుంటారు కదా నేమ్, అలా కూడా ఉన్నాయి కొంచెం డిఫరెంట్గా. ఇంకా ఈ మార్కెట్లో ముందుకు వెళ్తూ వెళ్తూనే ఇంకా వెజిటేబుల్స్ మార్కెట్ కూడా ఉంది. అన్నీ దీంట్లోనే, అన్నీ ఈ మార్కెట్లోనే దొరుకుతాయి అన్నమాట. వెజిటేబుల్స్ అయితే ఇలా మార్కెట్ అయితే చాలా బాగా అరేంజ్ చేశారు కదా. వీళ్ళకి లాకర్స్ కూడా ఉన్నాయి వెనుకన. సో లాకర్స్ ఎవరిది వాళ్ళు లాకర్లో పెట్టేసుకొని మళ్ళీ తాళం అయితే వేసుకుంటారు. వెజిటేబుల్స్ కూడా ఈ మార్కెట్కి వస్తే కొంచెం రీజనబుల్గానే ఉంటాయి. హోల్సేల్ వాళ్ళు కూడా బయట అమ్ముకునే వాళ్ళు కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్తారు చాలామంది. ఇంకా ఊర్లో నుంచి డైరెక్ట్ వస్తాయన్నమాట, సంచులు సంచులు బస్తాలు బస్తాలు వస్తాయి ఇక్కడ వెజిటేబుల్స్ వచ్చేసి. మామిడికాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, పెద్ద పెద్ద మామిడికాయలు ఉన్నాయి. ఇక్కడ ఆనియన్ ఇంకా వెల్లుల్లిని అయితే ఇలా కట్టి అమ్ముతారు. ఇది చిన్న ఆనియన్, తెల్ల ఉల్లిగడ్డ అది. ఇంకా ఈ మార్కెట్ నుంచి ఇలా బయటకు వచ్చాక ఇదన్నట్టు బయట వ్యూ వచ్చేసి ఇదంతా dadar మార్కెట్. యాక్చువల్గానైతే బయట ప్లాట్ఫామ్ మీద పెట్టి చాలా చాలా ఉంటాయి స్టాల్స్, చిన్న చిన్నవి పెట్టుకొని అమ్ముతారు, బట్ ఇప్పుడు అమ్మట్లేదు. ఇదంతా వచ్చేసి షాపింగ్ జోనే. dadar అంటేనే షాపింగ్ జోన్ అన్నమాట. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు విలేజెస్లో, ఈ చుట్టుపక్కల విలేజెస్లో ఉన్న వాళ్ళు కూడా షాపింగ్ చేయాలంటే ఇక్కడికే వచ్చి చేస్తారు మ్యాక్సిమంగా. సో మీరు కూడా ఇలాంటి స్ట్రీట్ షాపింగ్కి ఎప్పుడైనా వెళ్ళారా, చూసారా? ఒకవేళ చూసుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి నాకైతే కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి dadar టీ స్టాల్. ఇక్కడ వచ్చేసి చిన్న స్ట్రీట్ ఫుడ్ కూడా ఉంది. స్ట్రీట్ ఫుడ్ కూడా ఉంటుంది ఇక్కడ బాగానే, కొంచెం అటు సైడ్ వెళ్ళాలన్నమాట. సో ఇవన్నీ తోరణాలు 150, 250, 350 అలా అయితే ఉన్నాయి కాస్ట్ వచ్చేసి. ఇక్కడ తోరణాలు బాగా అమ్ముతారు చాలామంది, ప్రతి ఇంటికి తోరణాలు పెట్టుకుంటారన్నమాట ఇంటి ముందు. సో అందుకని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే తోరణాలు అయితే ఇక్కడ ఉంటాయి. సో కొంచెం నైట్ అయింది, మేమైతే చిన్న షాపింగ్ చేసి వెళ్ళేసరికి 7 to 8 అయితే అలా అయిందన్నమాట. సో మా షాపింగ్ అయితే ఇలా అయిపోయింది. అంటే పెద్ద షాపింగ్ కాబట్టి, పెద్ద మార్కెట్ కాబట్టి చిన్న షాపింగ్ చేసినా కూడా కొంచెం టైం బాగానే పడుతుంది. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.